పూరి జగన్నాథుడి జగన్నాథ వార్షిక స్నానం. పరాయ పరరూపాయ పరంపరాయతే నమః, పరంపరా పరివ్యాప్త పరతత్వపరాయతే. సాక్షాత్తుగా నారాయణుడే జగన్నాథుడిగా, లక్ష్మీదేవి సుభద్రాదేవిగా, ఆదిశేషుడు బలభద్రుడిగా, దివ్య దారుమూర్తులుగా ప్రత్యక్షంగా ప్రకటితమైన స్థలమే పురుషోత్తమ క్షేత్రం, అంటే పూరీ జగన్నాథ్ క్షేత్రం. అలౌకికీసా ప్రతిమ లౌకికీతి ప్రకాశిత. అలౌకికమైన దివ్యమూర్తులు లౌకికమైన దారుమూర్తులుగా ప్రకాశిస్తున్నారు అని పురాణ వాక్కు. ఏ క్షేత్రంలోనైనా మూల విరాట్టుకు నిత్యాభిషేకము, వారాభిషేకము నిర్వహిస్తూ ఉంటారు. అయితే పూరి జగన్నాథుడి ఆలయ సంస్కృతి, ఆచార వ్యవహారాలు చాలా చిత్రంగా ఉంటాయి. పూరిలో కొలువై ఉన్న జగన్నాథుడికి మాత్రమే ఏడాదికొక్క రోజు మాత్రమే అభిషేకం చేస్తారు. ప్రతి ఏటా జ్యేష్ఠ పూర్ణిమ రోజున జగన్నాథుడికి నిర్వహించే అభిషేకాన్నే దేవస్నాన పూర్ణిమగా వ్యవహరిస్తారు. ఇతర క్షేత్రాలకు భిన్నంగా పూరిలోని మూల విరాటులు దారుదారు చెక్కతో చేసినవి, అంటే వేప చెక్కతో మలిచిన శిల్పాలు. దారుమూర్తులను నిత్యం అభిషేకిస్తే పాడవుతాయి కనుక నిత్య కైంకర్యాల్లో భాగంగా స్వామివారి ఎదుట అద్దం ఏర్పాటు చేసి ఆ అద్దంలో కనిపించే ప్రతిబింబానికే అభిషేకం చేస్తూ ఉంటారు. దీన్నే దర్పణ స్నానంగా వ్యవహరిస్తారు. అయితే జ్యేష్ఠ పూర్ణిమ రోజున మాత్రం మూలమూర్తికి ఆపాద మస్తకం పవిత్ర జలాలతో అభిషేకం చేస్తారు. గర్భాలయంలో కొలువై ఉన్న జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రలకు ఆలయ ప్రాకారంలోని స్నాన వేదికపై అభిషేకం నిర్వహించే వేడుక అత్యంత విశేషమైనదిగా భక్తులు భావిస్తారు. ఏ దైవాన్నైనా అష్టోత్తర శతనామాలతో అర్చిస్తే శుభప్రదమని భావిస్తాం. ఈ నేపథ్యంలోనే పూరి జగన్నాథునికి కూడా నూట ఎనిమిది కలశాలతో జ్యేష్ఠ పూర్ణిమ అభిషేకం నిర్వహిస్తారు. ఇందుకోసం ఆలయ ప్రాకారంలోని బావి నీటిని మాత్రమే వినియోగిస్తారు. స్నాన వేదికపై ముగ్గురు దేవతలతో పాటు సుదర్శనుడిని కూడా ప్రతిష్ఠిస్తారు. అనంతరం జగన్నాథుడికి ముప్పై ఐదు కలశాలు, బలరాముడికి ముప్పై మూడు కలశాలు, సుభద్రకు ఇరవై రెండు కలశాలు, సుదర్శనుడికి పద్దెనిమిది కలశాలతో అభిషేకం చేస్తారు. ఈ సమయంలో భక్తులందరూ నేత్రపర్వంగా స్వామివారి అభిషేకాన్ని తిలకిస్తారు.
అభిషేకం పూర్తయిన వెంటనే దేవతలకు కిరీటాలు ధరింపజేసి నైవేద్యాలు సమర్పిస్తారు. అభిషేకించిన జలాన్ని భక్తులకు తీర్థంగా ఇస్తారు. స్నాన పూర్ణిమ ఉత్సవం పూర్తయిన వెంటనే జగన్నాథుడితో పాటు మిగతా ముగ్గురు దేవతలను ఆలయ ప్రాంగణంలోని ఒక చీకటి మందిరానికి తరలిస్తారు. అందుకు కారణమేమిటి అంటే నీళ్ళల్లో బాగా తడిసిపోవడంతో జగన్నాథ స్వామి వారికి జలుబు, జ్వరం వస్తాయని అర్చకులు అలాగే భక్తులు విశ్వసిస్తారు. అందుకే దేవతామూర్తులను పదిహేను రోజుల పాటు చీకటి మందిరంలోనే ఉంచి ప్రత్యేక సపర్యలు చేస్తారు. నిత్యం సమర్పించే నైవేద్యాలు కాకుండా జలుబు, జ్వరం నుంచి ఉపశమనం కలిగించే ఆయుర్వేద మూలికలతో సిద్ధం చేసిన వంటకాలని నివేదనగా చేస్తారు. ఈ పదిహేను రోజులు భక్తులకు జగన్నాథుని దర్శనం లభించదు. అందుకు బదులుగా గర్భాలయంలో ఒక పెద్ద పటాన్ని ఏర్పాటు చేస్తారు. దీన్నే పట్టచిత్ర అంటారు. సరిగ్గా రథయాత్రకు ముందు రోజున చీకటి గదిలో నుంచి మూలమూర్తులను తీసుకువచ్చి గర్భాలయంలో ప్రతిష్ఠిస్తారు. దీన్నే నవ యవ్వన దర్శనంగా వ్యవహరిస్తారు. ఏటా నిర్వహించే స్నానోత్సవ సంక్షిప్త సారాంశం ఇది. మొత్తం మీద జ్యేష్ఠ పౌర్ణమి నుంచి పక్షం రోజుల పాటు స్వామివారు భక్తులకు దర్శనమివ్వరు. అంతేకాక పూరీ జగన్నాథ దేవాలయం అద్భుతాలకు నిలయమని చెప్పాలి. పూరీ జగన్నాథ స్వామి ఆలయంలో అక్కడ ఉన్న ప్రతి ఒక్కటి మిస్టరీ అని చెప్పాలి. అందుకే పూరీ జగన్నాథ స్వామిని భక్తులు అంతలా ఆరాధిస్తారు. ఇంతకీ పూరీ జగన్నాథ్ ఆలయంలో ఉన్న మిస్టరీలేంటో ఒక్కసారి తెలుసుకుందాం. ముఖ్యంగా చెప్పుకోవలసింది అక్కడ ఉన్న అరవై ఐదు అడుగుల ఎత్తైన పిరమిడ్ నిర్మాణం. అక్కడ ఉండే స్తంభాలు, గోడలు అన్నీ ప్రత్యేకత సంతరించుకున్నవే. ఆలయ గోపురం పైన జెండాకు ఒక ప్రత్యేకత ఉంది. మామూలుగా ఏ గుడికి కట్టిన జెండా అయినా సరే గాలి ఎటువైపు ఉంటే అటువైపే ఊగుతుంది. కానీ ఇక్కడ జెండా మాత్రం గాలి వస్తున్న దిశ వైపు కాకుండా వ్యతిరేక దిశలో ఎగురుతుంది. పూరీ జగన్నాథ్ ఆలయం చాలా ఎత్తులో ఉంటుందనే విషయం అందరికీ తెలిసిందే. ఆ గోపురం పైన ఓ సుదర్శన చక్రం ఉంటుంది. మీరు పూరిలో ఎక్కడ ఉండి అయినా సరే ఆ సుదర్శన చక్రాన్ని తిలకిస్తే అది మీ వైపే తిరిగి ఉన్నట్టుగా కనిపిస్తుంది. అది ఆ చక్రం ప్రత్యేకత. సాధారణంగా అన్ని చోట్ల వీచే గాలి సముద్రం నుంచి భూమి వైపుకు ఉంటుంది. పగటిపూట అలా వీస్తుంది, సాయంత్రం పూట భూమి వైపు నుంచి సముద్రం వైపుకు వీస్తుంది. కానీ పూరిలో మాత్రం అంత రివర్స్ అని చెప్పాలి. దానికి విభిన్నంగా గాలి వీయడం విశేషం. జగన్నాథ ఆలయం పైన పక్షులు ఎగరవు, ఆలయం పైకి పక్షులు వెళ్ళవు. పక్షులు ఎందుకు అక్కడ ఎగరవు అనే విషయం మాత్రం ఇప్పటికీ ఎవరికీ అంతు పట్టడం లేదు. ఎంతోమంది దీనిపై అధ్యయనం చేసినప్పటికీ అసలు విషయం కనుక్కోలేకపోతున్నారు.
జగన్నాథ ఆలయం ప్రధాన ద్వారం గోపురం నీడ ఎవరికీ కనిపించదు. సూర్యుడు వచ్చినా కూడా అది కనిపించదు. పగలు అయినా సాయంత్రం అయినా ఏ సమయంలో అయినా ఆ గోపురం నీడ మాత్రం కనిపించదు. దీని నిర్మాణం అలా ఉందా లేక దేవుడి మహిమ వల్ల ప్రధాన ద్వారం గోపురం నీడ కనిపించదా అనేది మాత్రం అంతు పట్టడం లేదు. పూరీ జగన్నాథ్ దేవాలయంలో తయారు చేసిన ప్రసాదాన్ని కొంచెం కూడా వృధా చేయరు. మొత్తం అంతా వితరణ చేసేస్తారు. సింహద్వారం నుంచి ఆలయంలోకి ప్రవేశించే సమయంలో ఒక అడుగు గుడి లోపల పెట్టగానే సముద్రంలోంచి వచ్చే శబ్దం వినపడదు. కానీ అడుగు బయట పెట్టగానే అలల శబ్దం మాత్రం వినిపిస్తుంది. పూరీ జగన్నాథ్ ఆలయంలో అతి ముఖ్యమైనది రథయాత్ర. దీన్నే పూరీ రథయాత్ర అని కూడా అంటారు. ఈ రథయాత్రలో రెండు రథాలు ఉంటాయి. శ్రీమందిరం గుండిజా ఆలయానికి మధ్యలో ప్రవహిస్తున్న నదిని దాటి వెళ్ళాలి. అందుకే రెండు రథాలను ఉపయోగిస్తారు. మొదటి రథం నది యువతలి ఒడ్డు వరకు తీసుకువెడుతుంది. అక్కడ మూడు చెక్క పడవల్లో దేవతలు నదిని దాటుతారు. అక్కడి నుండి మరో రథంలో దేవుళ్లను గుండిజా దేవాలయానికి తీసుకువెళ్తారు. పూరీ వీధుల్లో శ్రీకృష్ణుడు, బలరాముడి విగ్రహాలను రథంలో ఊరేగిస్తారు. ఆ రథం సుమారు నలభై ఐదు అడుగులు ఎత్తు, ముప్పై ఐదు అడుగుల వెడల్పు ఉంటుంది. ఈ రథానికి పదహారు చక్రాలు ఉంటాయి. రథయాత్రకు ముందు బంగారు చీపురుతో రథాల ముందు ఊడ్చుతారు. ఆ తరువాత వాటిని తాళ్లతో లాగుతారు. పూరీ జగన్నాథ్ దేవాలయంలోని శ్రీకృష్ణుడు, సుభద్ర, బలరామ విగ్రహాలను చెక్కతో తయారు చేస్తారు. ప్రతి సంవత్సరం జరిగే రథయాత్రలో ఒక విశిష్టత ఉంది. ఆ విశిష్టత ఏంటంటే గుండిజా ఆలయానికి ఊరేగింపు రాగానే రథం తనంతట తానే అది ఆగిపోతుంది. దాన్ని ఎవరూ ఆపరు. ఇది కూడా ఇప్పటికీ ఓ మిస్టరీలాగే ఉండిపోయింది. పూరి జగన్నాథుడికి యాభై ఆరు రకాల ప్రసాదాలు సమర్పిస్తారు. ఆ ప్రసాదాలకు కూడా ఒక విశిష్ట చరిత్ర ఉంది. ఆలయ సాంప్రదాయం ప్రకారం వాటిని మట్టి కుండల్లో వండుతారు. దేవుడికి సమర్పించడానికి ముందు ఆ ప్రసాదాల్లో ఎటువంటి వాసన ఉండదు, రుచి కూడా ఎవరికీ తెలియదు. కానీ దేవుడికి సమర్పించిన తర్వాత ఆ ప్రసాదాలు ఘుమఘుమలాడుతాయి, చాలా మధురంగా కూడా ఉంటాయి.